శుభోదయం. Telugu Telusukundama ఛానల్కి స్వాగతం. నా పేరు నళిని. నేను చెప్తూ ఉన్నటువంటి వ్యాకరణ పాఠాల్లో ఈరోజు మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం కాలములు అన్నది. ఈ కాలానికి వాక్యంలో క్రియకి సంబంధం ఉంటుంది. క్రియ అంటే మీరు అంతకుముందు తెలుసుకున్నారు కదా, పనిని చెప్పేటటువంటి పదం క్రియ. కాబట్టి ఆ క్రియ ఇప్పుడు జరుగుతోందా, అంతకుముందే జరిగిపోయిందా, రేపు జరగబోతోందా అన్న విషయాన్ని బట్టి కాలాల పేర్లుంటాయి. అలా చూసుకుంటే మనకి నాలుగు కాలాలు. మొట్టమొదటిది వర్తమాన కాలం, రెండు భూతకాలం, మూడు భవిష్యత్ కాలం, నాలుగు తద్ధర్మ కాలం. ఇవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది వర్తమాన కాలం. వర్తమానం అంటే ప్రస్తుతం, అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పనిని చెప్పే కాలం అన్నమాట. ఇక్కడ ఒక ఉదాహరణ ఇచ్చాను చూడండి నేను. రవి చదువుతున్నాడు. ఇందులో క్రియాపదం ఏంటి? చదువుతున్నాడు అన్నది. అది ఇప్పుడు జరుగుతున్న పనిని చెప్తోంది కాబట్టి ఈ క్రియ వర్తమాన కాలానికి చెందినటువంటి క్రియ. అలాగే మనం కొన్ని క్రియలు, నేను ఇప్పుడు ఇక్కడ ఒకటే ఉదాహరణ ఇచ్చాను, దీన్ని బట్టి మీరు ప్రతి దానిని అన్వయించుకోవాలన్నమాట. ఇప్పుడు రవి చదువుతున్నాడు ఇక్కడ నేను ఇచ్చాను. అలా కాకుండా ఆడుతున్నాడు, రవి పాడుతున్నాడు, సీత పాడుతోంది, నేను పాఠమును చెప్తున్నాను, నేను వ్రాస్తున్నా. తర్వాత భూతకాలం. భూతకాలం అంటే జరిగిపోయిన పని, పనికి చెందిన కాలం అని అర్థం. అంటే ఒక పని ముందే జరిగిపోయి ఉంటే ఆ క్రియ మనకి భూతకాలంలో ఉన్నట్టు. ఇక్కడ చూడండి, గీత పాట పాడింది. పాడింది అన్నది క్రియాపదం. ఇది జరిగిపోయిన పనిని చెప్తోంది కాబట్టి ఈ క్రియ భూతకాలంలో ఉందన్నమాట. అలాగే మనం మిగిలిన వాక్యాల్లో కూడా మనం దాన్ని అన్వయించుకుంటే గీత పాఠం చదివింది, గీత పాఠం రాసింది, ఇలాంటి పదాలన్నీ, నేను పాఠమును చెప్పాను, చదివాను, ఇలాంటి క్రియలన్నీ జరిగిపోయిన పనులను చెప్తాయి కాబట్టి అవి భూతకాలానికి చెందినటువంటి క్రియలు అని తెలుసుకోవాలి. మూడోది ఇంకా భవిష్యత్ కాలం. భవిష్యత్ అంటే జరగబోయేది, రాబోయేది అని అర్థం. అంటే మనం తర్వాత చేయబోయే పనిని చెప్తే ఆ క్రియ భవిష్యత్ కాలానికి సంబంధించినది అని. ఇప్పుడు చూడండి, రవి ఊరికి వెళతాడు. ఇందులో క్రియ ఏంటి? వెళతాడు.
ఇది రేపు చేయబోయే పని, రేపు కానీ తర్వాత కొద్ది రోజుల తర్వాత కానీ అతను చేయబోయే పనిని చెప్తోంది కాబట్టి ఈ క్రియ భవిష్యత్ కాలంలో ఉన్నట్లుగా తెలుసుకోవాలి. అలాగే వెళతాను, ఉంటాను, తింటాను, చేస్తాను, వ్రాస్తాను ఇలాంటి పదాలన్నీ కూడా, ఆ క్రియలన్నీ కూడా తరువాత జరగబోయే పనిని చెప్తాయి కాబట్టి భవిష్యత్ కాలానికి చెందినవి అని అర్థం. తర్వాత నాలుగోది తద్ధర్మకాలం. తద్ధర్మకాలం అంటే అన్ని వేళలా అన్ని కాలాల్లో జరిగే పనులు ఏముంటాయో అవి తద్ధర్మకాలానికి చెందినవి అని అర్థం. అంటే మనకి ప్రకృతిలో కొన్ని కొన్ని పనులు ఎల్లవేళలా జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటిని మనం తద్ధర్మ కాలానికి చెందిన క్రియలు అంటాం. చూడండి, సూర్యుడు ఉదయించును అనుంది. సూర్యుడు తూర్పున ఉదయించడం, పడమరన అస్తమించడం అన్నది ప్రతిరోజు ప్రతి కాలంలోనూ జరిగేటటువంటి పని. అలాగే ప్రకృతిలో సహజంగా వాటి ధర్మాన్ని అనుసరించి ఏమేం పనులు జరుగుతుంటాయో అవన్నీ తద్ధర్మ కాలానికి చెందినవి అని మనం గ్రహించాలి. కాబట్టి సూర్యుడు ఉదయించును, పక్షులు ఎగురును, నదులు ప్రవహించును ఇలాంటి వాక్యాల్లో ఉండే క్రియలన్నీ తద్ధర్మ కాలానికి చెందినటువంటివి. ఇప్పుడు ఒక్కసారి మనం మళ్ళీ మొదటి నుంచి చెప్పుకుందాం చూడండి. నాలుగు రకాల కాలాలు ఉన్నాయి మనకి. మొదటిది వర్తమాన కాలం, జరుగుతున్న పనిని చెప్పేది. రెండోది భూతకాలం, జరిగిపోయిన పనిని చెప్పేది. భవిష్యత్ కాలం, జరగబోయే పనిని చెప్పే కాలం. తద్ధర్మ కాలం అంటే ఎప్పుడూ వాటి ధర్మాన్ని అనుసరించి జరిగేటటువంటి పనులు తద్ధర్మకాల క్రియలు అన్నమాట. కాబట్టి క్రియలు ఇన్ని రకాలుగా ఉంటాయి. వర్తమాన కాలంలో జరిగేవి, భూతకాలంలో జరిగేవి, భవిష్యత్ కాలంలో తద్ధర్మ కాలంలో జరిగేవి అని. ఇది మీకు బాగానే అర్థమైంది అనుకుంటాను. తరువాతి వీడియోలో మనం విభక్తుల గురించి, విభక్తుల్లో రకాలు, వాటి ప్రత్యయాలు ఏంటి అన్నది తెలుసుకుంటాం మనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ మిత్రులతో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.